అక్క మంచి బ్లౌజ్ పీసులు చూపించారా?
ఏం కలరు
గ్రీన్ కలర్ అక్క.
చూసుకో, ఇందులో ఆ గ్రీన్ ఉందా?
కొంచెం ఇట్లనే ఉంటుంది, చూస్తున్నా. ఎంత అక్క ఇది?
Two hundred.
Two హండ్రెడా? అయ్యో తక్కువ చేసి చెప్పండి.
నేను నువ్వు తెలిసిన దానివే కదా, ఇచ్చే రేటే చెప్పా టూ హండ్రెడ్.
అబ్బా రెండు వందలు అంటే మరీ ఎక్కువ అవుతుంది అక్క, చెప్పండి.
లేదమ్మా టూ హండ్రెడే. ఇంకేం కావాలి?
ఫాల్స్ ఉన్నాయా? రెడ్ షేడ్ ఇవ్వండి అక్క.
చాలా షేడ్స్ ఉన్నాయి, ఏ రెడ్ నువ్వే చూసుకో.
అబ్బో బాగానే ఉన్నాయిగా.
మీరు నా రెడ్డా సిమిలర్గా ఉంటాయి రెండు.
ఇది ఇవ్వండి అక్క ఒకటి.
సరే.
ఇది ఒక ఫాల్. ఆన్లైన్ ఉందా అక్క? క్యూఆర్ కోడ్ చెప్పండి.
దేనికి చేసాం?
ఓకే. అబ్బా అయ్యో రీఛార్జ్ అయిపోయింది అక్క, కొంచెం రీఛార్జ్ చేయవా? ఒక ఐదు వందలు.
సరిపోయింది. వచ్చేటప్పుడు చూసుకోవా? ఉండు ఒక్క నిమిషం చూసుకోమ్మా.
చూసుకోలేదక్క. ఐదు వందలు వేసిండ్రా అక్క?
మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు నీ నెంబర్ ఉంది కదా, సేవ్ చేసుకున్న రెగ్యులర్ కస్టమర్ అని.
ఓకే వచ్చినాయి అక్క. ఓకే అక్క అయిపోయింది. రెండు వందలు వేసేసిన. అది ఒక కవర్లో పెట్టియరా? Thanks అక్క.
ఏ ఉండమ్మా,
ఏంటక్క?
నన్నే మోసం చేద్దామని రెండు వందలు వేసావు, పాలు డబ్బులు ఎవరిస్తారు?
ఓ ఫాల్కి ఎంత అక్క? మర్చిపోయినా.
ఫిఫ్టీ రూపీస్, టూ ఫిఫ్టీ అమ్మా,
టూ హండ్రెడ్ వేసిన అక్క. అయ్యో మర్చిపోయిన అక్క, సారీ ఏమనుకోకు.
ఫిఫ్టీ రూపీస్.
చూసుకో అక్క, ఫిఫ్టీ వేసిన.
వచ్చింది ఓ.
ఓకే అక్క thank you. ఏమనుకోకక్క మర్చిపోయినా అని.
సరే సరే మా, నన్నే మోసం చేద్దామని ఇంత తెలియగలదాన్ని.
ఎడ్డి మోహంది యాభై రూపాయలు ఫాల్ అని పిలిచింది. ఐదు వందలు రీఛార్జ్ చేసిన విషయం మర్చిపోయింది. ఐదు వందలు రీఛార్జ్, రెండు వందలు ఇది, యాభై, రెండు వందల యాభై వేసిన. నాకే రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందలు కూడా కాదు, రెండు వందల యాభై లాభం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.